Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Balayya ఇప్పుడు ఫుల్ జోష్ మీద ఉన్నారు. వరుసగా సినిమాలు చేయడమే కాదు, బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల వరద పారిస్తున్నారు. తన స్టాండమ్ రేంజ్ ఏంటో, తనకున్న ఫ్యాన్స్ బేస్ ఏంటో అందరికీ చూపిస్తున్నాడు. ఈ క్రమంలోనే సూపర్ స్టార్ రజనీకాంత్ రికార్డ్ని బీట్ చేశారు మన లెజెండ్ బాలయ్య. అది కూడా రెమ్యునరేషన్ విషయంలో బీట్ చేసి ఇప్పుడు సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అవుతున్నాడు బాలయ్య. సౌత్ ఇండియాలో రెమ్యునరేషన్ ఎక్కువగా తీసుకునే హీరోల్లో రజనీకాంత్ ముందుంటారు. పూర్తి సినిమాకే కాదు, ఒక సినిమాలో గెస్ట్ అపీరెన్స్ ఇచ్చినా కూడా రజనీకాంత్ కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉంటారు. తన కూతురు డైరెక్షన్లో తాను చేసిన లాల్ సలాం సినిమాలో కనిపించినందుకే ఏకంగా 40 కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నారు. అయితే రజనీ క్రియేట్ చేసిన ఈ రెమ్యునరేషన్ రికార్డును బాలయ్య క్రాస్ చేశాడు. రజనీ నెల్సన్ కాంబోలో తెరకెక్కుతున్న జైలర్ 2 సినిమా గెస్ట్ రోల్లో చేస్తున్న బాలయ్య ఆ రోల్ కోసం ఏకంగా బాలయ్య 50 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు టాక్. దీంతో ఇప్పుడు బాలయ్య నేమ్ సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మారుమోగిపోతుంది. దాంతోపాటే బాలయ్య అభిమానులు మీసం మెలేసి తొడ కొట్టేలా చేస్తుంది. మరి బాలయ్య బాబు అంటే మామూలుగా ఉండదు. అది రజనీకాంత్ అయినా చిరంజీవి అయినా ఎవరైనా బాలయ్య బాబు స్టైలే వేరంటున్నారు ప్రేక్షకులు. బాలయ్య బాబు మీసం మెలేసి తొడ జరిస్తే ఆ సినిమా థియేటర్లే బద్దలైపోవాలని అంటున్నారు వాళ్ళ అభిమానులు.